నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం కొత్త కొత్త వార్తల్లో సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించిన పొదిలి శ్రీ వివేకానంద విద్యార్థిని ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించిన పొదిలి శ్రీ వివేకానంద విద్యార్థిని మహమ్మద్ తాహెర ఫాతిమ బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు సాధించి శ్రీ వివేకానంద జూనియర్ కాలేజ్ ప్రతిభను చాటినందుకు ఈరోజు కాలేజీ ప్రాంగణంలో కళాశాల యాజమాన్యం కేవీ రమణారెడ్డి వై వెంకటేశ్వరరావు ప్రిన్సిపాల్ భవనం శ్రీనివాసరెడ్డి మేడకుమారులు మరియు అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బంది పిల్లలతో కలిసే సంబరాలు చేసుకున్నారు రాబోయే రోజులలో తమ విద్యార్థులు మరింత ప్రతిభా పాఠవాలు ప్రదర్శించే స్థాయిలో అన్ని జాగ్రత్తలు తీసుకుని మంచి మార్కులు సాధించే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిపారు యాజమాన్యం అంతేకాకుండా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రతిభ అవార్డులలో తమ విద్యార్థిని రబ్బాని ముస్కాన్ ఉండటం తమకెంతో గర్వకారణంగా ఉందని వారు అన్నారు ந்த ஜனியர் கலாசால விஸ்வநநாதபுரம் புது ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఇంటర్మీడియట్ ఫలితాలలో పొదిలిలోని శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల రాష్ట్ర స్థాయిలో బైపీసీలో ప్రథమ స్థానంలో నిలవడం అనేది మా కళాశాల గర్వకారణం ఎందుకంటే కళాశాల పెట్టిన దగ్గర నుంచి ఈ రోజుటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం జరుగుతుంది కానీ ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు తొదిలీలో ఇప్పటి వరకు కూడా సాధించినటువంటి మార్కులు బైపీసీలో సాధించడం జరిగింది అలాగే చరిత్రను తిరగరాస్తూ పొదిలి చరిత్రను బైపీసీలో తాహేరా ఫాతిమా నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానాన్ని శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల సొంతం చేసుకోవడం అనేది మా అందరికీ మా కళాశాల అధ్యాపకులకు ప్రిన్సిపాల్స్కు అధ్యాపకేతర బృందానికి చాలా గర్వకారణంగా ఉంది దానిలో భాగంగా ఈరోజు తాయేరా ఫాతిమా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ నాన్నగారు నాకు ఒకే మాట చెప్పాడు సార్ మా పాప మీ కళాశాలను రాష్ట్ర స్థాయి ర్యాంకుతో నిలబెడుతుంది నిలబెట్టి తీరుతుందని నాకు మా కళాశాలలో చేర్చిన రోజు మాటివ్వడం జరిగింది కానీ ఆ మాట ప్రకారము ఆమె మన జరిగినటువంటి మార్చి ఎగ్జామ్స్లోనే రావాల్సింది కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల కొంత మిస్ అయితే లేదు నేను సాధించి తీరుతానని అడ్వాన్స్ సప్లిమెంటరీ ఫలితాల్లో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకును నిలబెట్టడం అనేది తాహేరాను ఈ సందర్భంగా యాజమాన్యం తరఫున వారి తల్లిదండ్రులను మా విద్యార్థిని అందరినీ మరొక్కసారి అభినందిస్తూ అవే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎంపీసీలో ఒక సాధారణమైనటువంటి విద్యార్థి ఎక్కడో ఒక గవర్నమెంట్ కళాశాల చదివినటువంటి విద్యార్థి మా విద్యార్థి దాదాపు ఐదు వందల యాభై ఐదు వందల నలభై మార్కులు టెన్త్ క్లాస్లో వస్తే ఈరోజు ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంకును ఎంపీసీలో కూడా కైవసం చేసుకోవడం జరిగింది అలాగే మా ఇంకొక ఆనిముద్యం బైపీసీలో మా అమ్మాయి బుస్రా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మూడు మార్కులు కూడా సాధించడం జరిగింది అంటే ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే శ్రీ వివేకానంద విద్యా సంస్థలు జూనియర్ కళాశాలలో నాలుగు వందల ముప్పై ఏడు నాలుగు వందల ముప్పై మూడు బైపీసీ అలాగే ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు నాలుగు వందల అరవై రెండు నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై ఇట్లా మరెన్నో మార్కులను శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల కైవసం చేసుకోవడము చాలా సంతో సంతోషంగా ఉంది మాకు యాజమాన్యంగా అలాగే ఈ సందర్భంగా ఆ విద్యార్థులందరినీ అభినందిస్తూ మా కళాశాల ప్రిన్సిపాల్స్ను అలాగే డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ భవనమ్మ శ్రీనివాసరెడ్డి గారిని అలాగే జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ కుమార్ సార్ని అధ్యాపక అధ్యాపకేతర బృందాన్ని వారి కృషి ఫలితమే ఈరోజు ఈ ర్యాంకులు రావడం అనేది కళాశాల యాజమాన్యం తరఫున ఇద్దరు ప్రిన్సిపాల్స్ను కూడా కళాశాల అధ్యాపకులందరినీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ ఇదే పరంపర రాబోయే విద్యా సంవత్సరాలలో కూడా కొనసాగిస్తామని ఇంకా మరెన్నో ర్యాంకులు సాధించడానికి ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు మంచి ఉన్నతమైనటువంటి ఉజ్వల భవిష్యత్తును కల్పించాలి ఉజ్వలమైనటువంటి ర్యాంకులు సాధించాలి ఈ ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో శ్రీ వివేకానంద విద్యా సంస్థలు ఇక్కడ స్థాపించడం జరిగింది ఆ విద్యా సంస్థల ద్వారా జూనియర్ కళాశాల డిగ్రీ కళాశాల ఇంకా మాకు అన్ని కళాశాలలో బిఎస్సి నర్సింగ్ కళాశాల ఉంది బీఈడి వీటన్నిటి ద్వారా ఈ ప్రాంత విద్యార్థులకు మెరుగైనటువంటి విద్యను అందించడానికి మేము ఇక్కడ కంకణ బదులు అయి ఉన్నామని మీ పాత్రికేయుల యొక్క సహకారంతో వారి యొక్క ఎప్పుడు ఆశీస్సులు కూడా మాకు అందరికీ పాత్రికేయుల యొక్క ఆశీస్సులు మా దగ్గర చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఎల్ల వేళలా శ్రీ వివేకానంద విద్యాసంస్థల మీద వారి ఆశీస్సులతోటి ముందుకు వెళ్తామని మా అధ్యాపకుల యొక్క ఆశీస్సులతోటి మేము ముందుకు వెళ్తామని ఏవైనా చిన్న చిన్న లోపాలు ఉంటే వాటిని కూడా సరిదిద్దుకొని రాబోయే రోజులలో మరిన్ని ర్యాంకులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది అలాగే నిన్న ప్రకటించినటువంటి ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇంట్రామీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయినటువంటి విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ అవార్డులు కూడా ప్రకటించడం జరిగింది ఆ ప్రతిభా అవార్డులలో మన కళాశాలకు శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల విద్యార్థి అయినటువంటి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించినటువంటి ఎంపీసీ ముస్కాన్ అనే అమ్మాయికి ఇరవై వేల రూపాయల పారితోషికము ప్రభుత్వం గవర్నమెంటు ప్రకటించడం జరిగింది ఆ ప్రతిభ అవార్డును రేపు ఉదయం తొమ్మిది గంటలకు కలెక్టర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరుగుతుంది అది కూడా ఒక శుభ సందర్భమని మా కళాశాలకి ఇటువంటి ఆనిముత్యాలు ఉండడం మా కళాశాల గర్వంగా చెప్పుకుంటూ వారి తల్లిదండ్రులను ఆ విద్యార్థిని ముస్కాను కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ అలాగే బైపీసీలో కూడా వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇప్పటి వరకు చరిత్రలో రానటువంటి మార్కులు బైపీసీలో కూడా సాధించామని మరొక్కసారి బైపీసీ విద్యార్థిని కూడా అభినందనలు తెలియజేస్తూ మధురాగిని వారిని వారి తల్లిదండ్రులను అందరినీ కూడా తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ మా మాకు తెలవంగానే ఇక్కడికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు కూడా మరొక్కసారి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు